ఇవి చూస్తున్నారు కదండి, ఇవైతే మా తెలంగాణలో అయితే మేము కందగడ్డలు అంటాము, స్వీట్ పొటాటోస్ అండి. ఇది మీకు మీరేమంటారో కామెంట్ చేయండి. నాకైతే కందగడ్డలని మేము బాగా అంటాం చిన్నప్పటి నుండి. శివరాత్రి వస్తుందని నెల ముందు నుండి, 2 నెలల ముందు నుండే ఇవి అవుతాయి. మేము చిన్నప్పుడు అనుకునే వాళ్ళము ఇది శివరాత్రికి మాత్రమే తినాలి కావచ్చు అని, కానీ ఇప్పుడు ఎప్పుడైనా చేసుకోవచ్చు అనేది పెద్ద పెరిగినాకనే అర్థమైంది. పావు గంట నానబెట్టుకొని ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ మంచిగా కడుక్కోవాలి. నానబెట్టడం వల్ల మట్టి అంతా పోతుంది అన్నట్టుగా నీట్గా రెడ్ కలర్లో ఉంటుంది. ఈ కలర్ షేడ్ కాకుండా మనం ఏ విధంగా ఉడకబెట్టుకోవాలో నేనైతే ఈ వీడియోలో చూపిస్తాను. ఇవి చూడండి ఎంత నీట్గా అయినాయో, మంచిగా కలర్ వచ్చేసినాయి, రెడ్ కలరు. ఈ కలర్తోనే మనం ఉడకబెట్టుకున్నా కూడా అదే కలర్తో ఉంటాయి. ఇవైతే మనం ఒక మీడియం సైజ్ లాగా కట్ చేసుకోవాలి. ఇటు సైడ్ అటు సైడ్ కట్ చేసుకొని మనం నీట్గా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి, పెద్ద ముక్కలే. ఇది వాటర్ పోసి ఉడకబెట్టడం కాదండి, ఆ విధంగా చేస్తే కలర్ షేడ్ అవుతుంది, బాగా ఉడికిపోతాయి, మెత్తగా అవుతాయి, లేదంటే మామూలుగా అవుతాయి. ఇందులోకైతే మనం తగినంత సాల్ట్ తీసుకుందాము. మనమైతే ఆయిల్ తీసుకుంటున్నామండి. మీకు నెయ్యి నచ్చితే నెయ్యి కూడా వేసుకోవచ్చు, లేదంటే ఆయిల్ అన్న వేసుకొని మంచిగా అన్ని ముక్కలకు పట్టే విధంగా కలిపి పెట్టుకోవాలి, మంచిగా అంటించుకోవాలి అన్నిటికీ. అన్నీ ప్రతి ఒక్క ముక్కకి ఆయిల్ సాల్ట్ అంటే విధంగా అన్నిటికీ పెట్టేసుకుందాము.
అది అప్పుడట్లా ఇది మొత్తం గిన్నె అయిపోతుందిగా, అట్లే తాగు.
ఇది వాటర్లో పోయడం కాదు, ఇది చాలా టేస్టీగా ఉంటుంది. దాని మొత్తం దాని పోషకాలన్నీ అందులోనే మంచిగా ఉంటాయి అన్నట్టుగా, వాటర్లో పడడం అవి ఏమి ఉండదు, దేని పోషకాలు దానికే ఉంటాయి. ఇప్పుడు మొత్తం పెట్టేసుకున్నాక ఇది ఆవిరి ద్వారా ఉడకబెట్టుకుందామండి మనము. ఓన్లీ ఆవిరి ద్వారానే ఇవి ఉడుకుతాయి అన్నట్టుగా. ఇవన్నీ చేసుకున్నాం కదా, ఇవి కేజీ ఉంటాయి. ఈ కేజీ స్వీట్ పొటాటోస్కి వాటర్ పోసుకొని ఒక చిన్న గిన్నె మధ్యలో పెట్టుకొని వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకోవాలి. క్యాప్ పెట్టేసుకోవాలి. ఆవిరి మొత్తం ఆవిరితోనే ఉడుకుతుంది అన్నట్టుగా. ఈ విధంగా మీరు తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే మస్తు మంచిగా ఉంటుంది. చూడండి ఉడికింది, ఇంకా కొంచెం ఉడకాలి. చూడండి ఏ విధంగా అయిందో, మంచిగా ఉన్నాయి కదా. చూస్తేనైతే సేమ్ కలర్ అయితే పోలేదు. ఇట్లా కత్తితో అనగానే చూడండి ఎంత మంచిగా వచ్చిందో, చాలా బాగా ఉడికింది. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది, చాలా బాగుంటుంది.
చెయ్యి కాలుతుంది. తీ ఒక గిన్నె తీసుకో.
చూడండి, కలర్ అయితే అసలు చేంజే కాలేదు. ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా స్వీట్ పొటాటోస్, అదేనండి కందగడ్డలు చాలా టేస్టీగా ఉంటాయి.
డ్రెస్ వేసుకోపో.
మీ సైడ్ ఈ కందగడ్డల్ని ఏమంటారో మాకు కామెంట్ చేయండి. Thank you.